Hi friends, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to R R analysis twenty four into seven. కేంద్రం నుంచి రైతన్నలందరికీ అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. రైతన్నలందరూ ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ ఎనిమిదో విడత డబ్బులను అతి త్వరలోనే రైతుల ఖాతాలో వేయడానికి ప్రభుత్వం అఫీషియల్గా డేట్ని అయితే ప్రకటించడం జరిగింది. దీనిపైన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందాం. రైతన్నలందరికీ మోడీ సర్కార్ పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. ఇట్టి సహాయాన్ని రైతులకు పెట్టుబడులకు ఉపయోగించుకోవాలని రైతులకు ఎకరాకు రెండు వేల రూపాయలను ఒక విడతకైతే అందిస్తుంది. ఇలా ఏడు విడతలనైతే ఇప్పటివరకు అర్హులైన రైతుల ఖాతాలో వేయడం జరిగింది. ఎనిమిదో విడత డబ్బులను రైతుల ఖాతాలో వేయడానికి ఏప్రిల్ పదవ తేదీని మోడీ ప్రభుత్వం నిర్ణయించినట్టు మనకైతే
నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thanks for watching R R analysis twenty four into seven.